హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Valli Venkat Vlogs. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఇంట్లో భక్తి శ్రద్ధలతో జరిపిన వరలక్ష్మి వ్రతం ఎలా చేసామో మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. భక్తి ఉన్న చోటే భగవంతుడు నివసిస్తాడని మాటలుగా అమ్మవారి కటాక్షంతో మా ఇంట్లో వ్రతం ఎలా ఆనందంగా జరిగింది, మరి ఎలా చేసామో కలిసి చూద్దాం రండి. శుభ్రతతోనే లక్ష్మి నివసిస్తుంది. సో మనం ముందుగా పూజ సామాగ్రిని శుభ్రం చేసుకొని పవిత్రంగా తయారు చేస్తే వ్రతం మరింత మంగళకరంగా అవుతుంది. తర్వాత ఇంటిని శుభ్రం చేసుకొని బయట గడపకి పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గులు వేశాను. తర్వాత పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి పటాన్ని పెట్టాను. అమ్మవారి విగ్రహాన్ని పూలమాల తామరమాలతో అలంకరించాను. తర్వాత కలశాన్ని సిద్ధం చేశాము. కలశంలో నీళ్లు, పసుపు, కుంకుమ, బియ్యం, పూలు మరియు కాయిన్స్ వేశాము. తర్వాత కలశం పై భాగంలో పసుపు కుంకుమ రాసిన కొబ్బరికాయను ఉంచాలి. బ్లౌజ్ పీస్ పెట్టి పూలు, గాజులు, ఆభరణాలతో అలంకరించాను. తర్వాత కలశం ముందు దీపం వెలిగించి పూజ స్టార్ట్ చేశాను. ముందుగా పసుపు గణపతి తయారు చేసుకొని గణపతి పూజ చేశాను. గణపయ్యకు పూలు వేసి నమస్కరించాను. తాంబూలం సమర్పించాను. తర్వాత వ్రతదేవత అయిన వరలక్ష్మి అమ్మవారిని పూజించి తాంబూలం నైవేద్యం సమర్పించాను. తర్వాత వరలక్ష్మి వ్రత కథ అందరికీ వినిపించాను. చారుమతికి స్వప్నంలో అమ్మవారి దర్శనమిచ్చి వ్రతం చేయమని చెప్పిన కథను అందరం కలిసి విందాం.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం హరివల్లభాయ నమః. పురాణాల్లో సూత మహాముని, పౌరాణికుడు, శౌనకుడు మొదలగు మహర్షులకు వరలక్ష్మీ వ్రతం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు, సంతానాభివృద్ధితో పాటు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని సూత మహాముని చెప్పారని పురాణాల్లో ఉంది. ఈ వ్రతం పార్వతీదేవి పరమేశ్వరుని కోరగా శివుడు సూత మహాముని ద్వారా పార్వతీదేవికి ఇలా చెప్పాడు. శ్రావణ మాసంలో శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని ఆచరిస్తే స్త్రీలకు సర్వ సౌఖ్యాలు, సంతానాభివృద్ధి కలుగుతాయని చెప్పారు. పురాణాల్లో మగధ దేశంలో చారుమతి అనే స సతీధర్మ పరాయణురాలు ఉండేది. ఆమె భర్త సువర్ణవర్మ అనే ధనికుడు. చారుమతి భక్తి శ్రద్ధలతో పతివ్రత ధర్మం పాటిస్తూ దాన ధర్మాలలో ఆసక్తి చూపుతూ జీవించేది. ఒక రాత్రి ఆమెకు మహాలక్ష్మి అమ్మవారు స్వప్నంలో దర్శనమిచ్చి, శ్రావణ మాసం శుక్రవారంలో వరలక్ష్మి వ్రతం చేయుము, ఈ వ్రతం వలన ఆయురారోగ్య ఐశ్వర్య సంతాన సౌభాగ్యాలు కలుగును అని ఉపదేశించారు. ఉదయం లేచి చారుమతి ఈ స్వప్నాన్ని తన భర్తకు చెప్పగా ఆయన ఆనందంతో అంగీకరించాడు. ఆ శ్రావణ మాస శుక్రవారంలో పండుగలా ఇంటిని అలంకరించి కలశాన్ని ప్రతిష్ఠించి వరలక్ష్మీదేవి అమ్మ అమ్మవారిని ఆహ్వానించి శోభాయమానంగా వ్రతాన్ని ఆచరించింది. దీంతో ఆమెకు అపూర్వమైన ఆశ్వ ఐశ్వర్యం, సౌభాగ్యం, సంతానం, ఆరోగ్యం, సర్వసంపదలు లభించాయి. ఆ వ్రత ఫలితాన్ని చూసిన గ్రామస్తులు కూడా వరలక్ష్మీ వ్రతం చేయసాగారు. అలా ఈ వ్రతం సాంప్రదాయంగా కొనసాగింది. వరలక్ష్మి అమ్మవారు అష్టలక్ష్ముల సమ్మేళనం. అందుకే అమ్మవారిని పూజించడం వలన సంపూర్ణ శ్రేయస్సు లభిస్తుంది. అమ్మవారి ఆశీస్సులు లభిస్తే ధనం మాత్రమే కాదు, ధర్మం, ధైర్యం, విద్య, సంతానం, విజయాలు కూడా వస్తాయి. లక్ష్మీ వ్రత కథను శ్రద్ధగా వినటం, వ్రతాన్ని భక్తిపూర్వకంగా చేయటం వలన కుటుంబంలో సౌభాగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. మీకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you.